మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని బ్రీఫ్ గా చూసేద్దాం.
సూపర్ స్టార్ మహేష్ బాబుతో త్రివిక్రమ్ తీస్తున్న సినిమా షూటింగ్ సంక్రాంతి తర్వాతే అంటున్నారు. డిసెంబర్ 8 నుంచి సెకండ్ షెడ్యూల్ అనుకున్నారు. కానీ మహేష్ ఈ ఇయర్ ఎండ్ అలానే సంక్రాంతికి బ్రేక్ తీసుకోవాలనుకుంటున్నాడట. దీంతో షెడ్యూల్ మారుతోంది. ఇక మహేష్ సరసన సెకండ్ హీరోయిన్ జాన్వీ కపూర్ అంటూ ఓ ప్రచారం పెరిగింది. అయితే అదంతా రూమరే అని తేలింది. శ్రీలీలానే ఈ మూవీలో పూజా హెగ్డే చెల్లిగా కన్ఫర్మ్ అని తెలుస్తోంది. పుష్ప 2 మూవీ కోసం దేవిశ్రీ ప్రసాద్ 3 సాంగ్స్ రెడీ చేశాడట. ఆల్రెడీ సాంగ్స్ రికార్డింగ్ కూడా జరిగిందని తెలుస్తోంది. మిగతా 5 సాంగ్స్ కంపోజ్ చేయటమే బ్యాలెన్స్ అని తెలుస్తోంది. అజిత్ మూవీ తునివు తెలుగులో నక్షత్రం పేరుతో రిలీజ్ కాబోతోందట. తెగింపు టైటిల్ ని కూడా పరిశీలిస్తోంది ఫిలిం టీం. అయితే తెలుగు డబ్బింగ్ రైట్స్ 3 కోట్ల ధర పలికిందని ప్రచారం జరుగుతోంది. కాంతారా మూవీ హిందీ వర్జన్ ఓటీటీలో రిలీజ్ కాబోతోంది. ఈ నెల 9 నుంచి కాంతారా హిందీ వర్జన్ డిజిటల్ ప్లాట్ఫామ్ లో అందుబాటులో ఉంటుందట. హిందీ డిజిటల్ రైట్స్ 40 కోట్లని తెలుస్తోంది. Waltair Veerayya movie release date జనవరి 13 కాదని అంటున్నారు. జనవరి 10కే వాల్తేరు వీరయ్య రంగంలోకి దిగుతాడట. సంక్రాంతికి మొదటి దాడి మెగాస్టార్దేనట. హిట్ 2 మూవీ హిట్ అవ్వటంతో ఫిలిం టీమ్ హిట్ 3 సందడి షురూ చేసింది. నేచురల్ స్టార్ నాని హీరోగా హిట్ 3 రాబోతోందట. అందులో అర్జున్ సర్కారు పాత్రలో నాని కనిపిస్తాడని ఫిలిం టీమ్ ఓ లుక్ ని లాంచ్ చేస్తే అదిప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అయింది. Mega power star Ram Charan మూవీలో బాలీవుడ్ స్టార్ విలన్ గా కనిపించబోతున్నాడు. శంకర్ మేకింగ్ లో తెరకెక్కుతున్న సినిమాలో విలన్ పాత్ర అనిల్ కపూర్ చేయబోతున్నాడట. దీంతో ఈ సినిమా పాన్ ఇండియా అప్రోచ్ మారేలా ఉంది.